నా పేరు బొంత రాములు, మాది రాయనగూడెం. నేను ఇక్కడ ఒక పదిహేను ఎకరాల వ్యవసాయం చేస్తున్న వరి పొలం. పదిహేను ఎకరాల్లో Ambit అనే కలుపు మందు నేను ఒక ఆరు ఎకరాలకు చల్లిన. ఆరు ఎకరాలలో ఎలాంటి కలుపు మొక్క, ఏ కలుపు మొక్క కూడా పుట్టలేదు. ఏమున్నా నారులో నాటు పెట్టిన మొక్కలు తప్ప ఎక్కడ కూడా కలుపు అనేది లేదు. ఒక మనిషి ఒక రెండు గంటల్లో ఎకరం తిరిగి వచ్చారు. కలుపు ఆ మొక్కలకు ఉన్న మొక్కలు పీకేసుకుంటారు. ఇది మంచి రిజల్ట్ ఉంది, మంచిగా ఉంది ఇది. ఏ రైతు కూడా, ప్రతి రైతు కూడా ఇది చల్లుకోవటానికి మంచిగా అనుకూలంగా ఉంది. ఒక నాలుగు కేజీలు ఇది Ambit అనే కలుపు మందు నాలుగు కేజీల ఒక ఎకరాకు వస్తుంది. తొమ్మిది వందల యాభై రూపాయలు దీని రేటు. మంచిగా ఉంది. ప్రతి రైతు కూడా ఇది వాడుతుంటే మంచి రిజల్ట్ ఉంది, మంచిగా ఉంది. కానీ స్ప్రే చేయటానికి లేదు, పొలం ఎదుగుదల బాగుంది.
మళ్ళీ తర్వాత స్ప్రేయింగ్ అది ఏం.
ఏరే ఒక రో- మూడు ఎకరాలు నేను చేయలే, చల్లలేదు. నేను చూద్దాంలే చేద్దాంలే అనుకుంటే చల్లకుండా తుట్టాకనే దాంట్లో కలుపు మందు కొడితే నిలబడిపోయింది. ఆరేడు రూపాయలు ఆ మందు అయింది. నిలబడిపోతే మళ్ళీ పెరిగే కొరకు మళ్ళీ ఏరే మందు కొట్టాల్సి వచ్చింది. ఇదంతా వేస్ట్. ఇది చల్లుకోవటంలో మంచిగా ఉంది.